చెప్పిన కట్టడాలు అనమాట. చూడండి, దీని లోపల వెళ్ళి ఇక్కడ ఈ లోపలైతే స్టే చేస్తారనమాట. గంట సింబల్ ఆల్లో పెట్టండి, గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి, అన్ని వీడియోలు వస్తాయి. Hi guys, welcome back to new vlog. మా ఊరు పక్కలో చాలా పురాతనమైన కొన్ని కట్టడాలు అయితే ఉన్నాయి, అవైతే చూపిస్తాను ఈరోజు మీకు. అంటే ఆ కట్టడాలు ఎవరు కట్టినారంటే, పాండవులు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్టే చేసేదానికి ఈ కట్టడాలు అయితే కట్టినారు వాళ్ళు. ఈ కట్టడాలు ఇప్పుడు చూపిస్తాను, దాని హిస్టరీ గురించి కూడా ఏదో లైట్గా నాకైతే ఐడియా ఉంది, దాని గురించి కూడా చెప్తాను. గాయ్స్, నేను చాలా అంటే చాలా ఇంట్రోవర్ట్ అనమాట. నేను కెమెరా ఓపెన్ చేస్తా ఉంటే అసలు మాట్లాడేకి అయితే లేదు, ఏదో రొంచె నెత్తి నెత్తిగా ఎట్లా ఎట్లా అంటే మాట్లాడుతూ ఉండా. ఇప్పుడే ఇట్లా ఉందంటే ఇంకా పబ్లిక్లో మాట్లాడాలంటే అస్సలు నా వల్ల అయ్యలే. అందుకే ఇట్లా మొత్తం అడవిలో కొండల మీద వచ్చి మాట్లాడుతున్నాను. నా చుట్టూ ఎవరులే. జతకి ఫ్రెండ్ని అయితే రమ్మన్నా, వాడు ఇంకా రాలే. వాడైతే వచ్చిన తర్వాత ఈ కట్టడాలంతా చూపించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ నా ముందరే ఉంది ఆ కట్టడము, చూపిస్తాను చూడండి ఒకసారి. చెప్పిన కట్టడాలు అనమాట. ఇది మొత్తం చూపిస్తా లోపల ఎలా ఉంటుందో. దీని చుట్టూ ఎక్కడ చూసినా చెట్లు అయితే ఉన్నాయి చూడండి. దీని లోపల వెళ్ళి ఇక్కడ ఈ లోపలైతే స్టే చేస్తారనమాట. చూడండి ఎలా ఉందో లోపల. దాని లోపల కూడా వెళ్ళి చూపిస్తా. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మా ఊరు అనమాట. మా ఊరు చుట్టూ మొత్తం అడవి, పచ్చని చెట్లు, చాలా అందంగా ఉంటుంది మా ఊరైతే. అలాగే మా చుట్టుపక్కల ఉన్న కొన్ని గుట్టలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ గుట్టలు ప్రతి ఒక్క గుట్టకైతే చాలా అంటే చాలా హిస్టరీ ఉంది. ఈ గుట్ట గురించి కొన్ని స్పెషల్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఆ గుట్ట మీద ఉన్న చూడండి ఎంత పెద్ద బండో, దానిపైన ఉన్నా ఇప్పుడు. గైస్, ఫైనల్గా ఫ్రెండ్ అయితే వచ్చేసాడు. ఇంకా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడమే, అంటే దీని గురించి వివరిస్తారు రొంచె రొంచె. రొంచె రొంచె వివరిస్తా. గాయ్స్, దీని లోకి వెళ్ళడానికి ఇదే దారి. ఈ దారి నుండి వెళ్ళాలి లోపలికి. నేను వెళ్తా, లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఏమి లేదు పో లోపలికి, ఏముండలే పో. మామూలుగా ఈడ ఆవులు మేపేకి గొర్రెలు మేపేకి వస్తారు కదా, వాళ్ళు ఈడే ఉంటారు పో నైట్ టైం. గాయ్స్ చూడండి, లోపల ఇలాగా ఉంటుంది. ఈ పెయింట్ వాళ్ళు పాండవులు వేయలేదు, మన అమర ప్రేమికులు అయితే రాసిండేది, I love చిట్టి. ఆడిపోయినా మా వాళ్ళు వదిలేయలే, అంతా పెయింట్లు వేసి ఏదంటే అది రాసినారు అనమాట.
నందు ప్రియ.
చూడు, ఇదంతా మొత్తం ఇదంతా అయ్యేలే, చాలా పెద్ద బండ ఉంటుంది.
చిన్నదిరా రేయ్.
సరే ఎత్తు చూద్దాము. అయ్యేలేదురా.
కడతా ఉంది.
కెర్లీ చెక్ కూడా అయ్యేలే.
మామూలుగా నైట్ టైంలో ఎవరైనా ఆవులు మేపడానికి లేదా గొర్రెలు మేపేదానికి ఇక్కడ వచ్చి పనుకుంటారనమాట. వాళ్ళు ఇక్కడే స్టే చేస్తారు. కొంతమంది కూడా ఎవరో వచ్చి జ్యూసులు తాగినారు.
వాళ్ళు ఉండేది ఒక జాయింట్, ఎట్లా
చాలా పెద్ద పెద్ద బండ్లంతా ఎత్తి పెట్టినారు చూడు. ఇంకా ఇట్లా యాడాడ ఉన్నాయి తాత?
ఈ బండి ఇదంతా కూడా.
వేరే ఊర్లో ఏడా లేవా?
ఆహా.
లేవా?
ఏం చూడలేదప్పా.
ఇదే ఏదైనా కానీ బండ మీద ఇట్లాంటి కట్టడాలు కన్నా ఉంటే మొత్తం పాండవుల బండే అని పిలుస్తారు. ఇంకా చూడండి, ఇక్కడ కూడా ఉంది. కాకపోతే మన తాతలంతా ఇట్లా పగలు కొట్టేసి కొంతమంది అమ్ముకునేది, ఈ బండలను అమ్మేది, లేదంటే ఇండ్లు కొనేస్తారు. చూడండి, మొత్తం అంతా పూడిపోయింది. ఇది మొత్తం లోపలికి పూడిపోయింది ఇదంతా. చూడండి, ఇదంతా ఉంది, అంతా అదే పూడిపోయింది. ఇది తెలుస్తుంది చూడు, ఈ బండ మొత్తం.
ఇదంతా బండే. ఈ సెంటర్.
అంటే ఈ బండ మీద చుట్టూ ఇలాంటివి ఉండేది. ఇది వాళ్ళు హోమ్ అని చెప్పొచ్చు. అంటే వాళ్ళు స్టే చేయడానికి మాత్రమే ఇలాంటివి కట్టుకునేది. అంటే చాలా మంది ఉన్నారు అనమాట ఇప్పుడు.
ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు, అప్పుడు. ఆహా, కరెక్ట్గా నా మైండ్లో ఉండేది కరెక్ట్గా మీకు చెప్పలేకపోతున్నా. ఇక్కడే కాదు, కర్ణాటకలో ఉంది. ఇంకా మా ఊరు పక్కల్లో ఇక్కడ నాగనేరి కొండ మీద ఒకటి ఉంది. అది కూడా, అది దీనికంటే ఇంకా చాలా పెద్దవి అవి. అలా మళ్ళీ తమిళనాడులో కృష్ణగిరిలో కూడా ఉన్నాయి ఇలాంటివి. వీడు కూడా వ్లాగరే, కానీ మా వానికి కూడా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి నాకు కూడా మాట్లాడేకి వస్తలే. వాడు కూడా వానికైతే అస్సలు రాదంట.
రాదు బ్రో.
పోను పోను మేము కూడా నేర్చుకోవాలి, చాలా డెవలప్ అవ్వాలి.
నీకంటే పెద్ద బ్లాగర్ అవుతా నేను.
గాయ్స్, నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఈడ దయ్యాల వీడియోలు అంటే హర్రర్ వీడియోస్ చేసేకి వస్తా ఉంటిమి అనమాట.
నేను రాలేదు.
నువ్వు రాలే, నేను వస్తా ఉంటిని. మా అన్న వాళ్ళతో వస్తా ఉంటిని. చూడండి, ఇక్కడ ఉంది కదా, ఇది కూడా భలే ఉంటుంది. దీంట్లో కూడా ఒకటి ఉంది, చూపిస్తాను ఉండండి. ఇక్కడ కూడా ఉంది చూడండి, మొత్తం చెట్లు వచ్చేసినాయి. దీని లోపల కూడా వెళ్ళొచ్చు, అక్కడ కనిపిస్తుంది కదా చూడండి, హోల్ కనిపిస్తుంది. దాని లోపలికి అయితే వెళ్ళొచ్చు. అయ్యేలేదులే, అంతా చెట్లంతా వచ్చేసినాయి. మా వాడు దానికి దారి కూడా రెడీ చేసేసా, మొత్తం చెట్లంతా ఇరుక్కొట్టి. లోపల వాటర్ ఉందండి గాయ్స్. లేదా వాటర్?
ఏ, ఇడేదో కెట్టేసినారా?
కెట్టేసినారా?
గొర్రెలేమో కెట్టేసినట్లున్నారు ముందు.
గొర్రెలా?
ఇప్పుడు లేదు.
చూడండి, ముందు గొర్రెలు ఏదో కెట్టేసినారంట ఇక్కడ, అంటే మేకల్ని, గొర్రెల్ని అట్లాంటివి. గాయ్స్, దీని లోపల ఇంకా ఏమేమో ఉంది. ఇది ఏమేమో ఉంది చూడండి. దీని లోపల పోయి చూపిస్తాము ఉండండి. ఫస్ట్ మేము చెక్ చేయాలి దీంట్లో ఏమైనా ఉన్నాయేమో, పాములు అలాంటివి ఏమైనా ఉంటాయి కదా. ఫస్ట్ చెక్ చేసి మళ్ళీ పోయి చూపిస్తాము.
చూసుకోం పోరా.
ఏం ఇదంతా?
దానికంటే పెద్దది ఇది. గాయ్స్, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, గాడ్ బల్లి అంటారు లేదా అడవి బల్లి కూడా అంటారు దీన్ని. చూడండి ఎంత పెద్దగా ఉందో. సైలెంట్గా ఉండండి, అది లేదంటే వెళ్ళిపోతుంది. అదే వెళ్ళిపోయింది చూడండి, ఎంత చాలా పెద్దది ఇది. ఎలా ఉందంటే చూడండి. ఈ బల్లిని చూస్తే మన క్లాస్లో ఒకరు గుర్తొస్తారు.
కాల్చుకుంటారు మంచిగా ట్రై.
కానీ ఇది చాలా పెద్ద బండ చూడండి, దానికంటే ఇంకా పెద్దగా ఉంది ఇది.
ఇదేమో ఇది ఉంది.
ఇక్కడ కొంతమంది అది మేము చేసిన పనేపా. గాయ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కట్టడము, అప్పుడు మేము వీడియో తీయక వచ్చినప్పుడు మేమే దీన్ని రెడీ చేసింది. ఇలా బాక్స్ టైప్లో రెడీ చేసి దీని మీద బండ పెట్టి ఏదో కొన్ని వీడియోలు చేసినాం హర్రర్వి. ఇది మేము చేసింది అలాంటి. ఇది కట్టలు ఇవంతా ఎలా ఉండి వచ్చినాయి తెలియదు. ఇదే ఎవరైనా ఇక్కడ స్టే చేయడానికి ఏమైనా వచ్చింటారు. మొత్తం ఇక్కడ అంతా తేమ అంటే తేమ తేమగా ఉంది మొత్తం. వర్షం నీళ్ళు ఇక్కడ వచ్చినట్లు ఉంది కదా.
దిగేది చూడు ఇదంతా.
ఇదంతా దిగినాయి అంటే దానికంటే పెద్దది అనమాట ఇది. ఏమి ఇవి?
ఏం రా ఇవి? బూడ్రా కెంచగలివి.
కంతిరిగా చూడండి, ఇది అన్నిటికంటే పెద్దది అనమాట ఇది.
నల్లబల్లి.
అదే ఇక్కడ ఉన్నాయి చూడండి నల్ల బల్లులు.
తెలియదు బాగా.
పిల్లలు కూడా చాలా ఉన్నాయి. ఓహో, మొత్తం అవే ఉన్నాయి కదా.
చూడు.
అదే ఇక్కడ ఇంకా చాలా పెద్దగా ఉంది. మొత్తం నల్లగా ఉంది మా ఫ్రెండ్ మాదిరి. గాయ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా బస్బన్న, దీన్ని కాలు పెడతాముండు. బతికే ఉందా లేదా చనిపోయిందా?
బతుకుంది రే.
బతికే ఉంది. అదే బతికే ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ హర్రర్ వీడియో తీసినప్పుడు నిజంగా ఏదో దృష్టి శక్తి అనుకుంటా వచ్చి మమ్మల్ని బెదిరించింది, ప్రామిస్గా బెదిరించింది. మేము భయపడినాం కూడా. అంటే నా కళ్ళ నేనే చూశాను కాబట్టి ఇది చెప్తాను. నార్మల్గా నేను కూడా నమ్మను. ఇది మమ్మల్ని బెదిరించింది, మేము కూడా చాలా భయపడ్డాము అప్పుడు. అంటే 10th క్లాస్లో, నేను 10th class, ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ నేను. అప్పుడు 10th క్లాస్లో జరిగినప్పుడు చాలా భయపడ్డా ఇది. మళ్ళీ మా పేరెంట్స్ని అంతా తోడుకొచ్చి వాళ్ళతో వాళ్ళు ఉన్నప్పుడు వీడియో చేసిన. ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, ఎంత బిన్న అయితే అంత బిన్న, అంత మంచిదైతే కాదు ఈ ప్లేస్ అయితే. వెళ్ళిపోదాం ఇక్కడ నుండి, చాలు ఇంకా. ఇదంతా కూడా ఉన్నాయి, ఇటు కూడా కొన్ని చెట్లు ఎవరు పగలు కొట్టినారనమాట. సో ఇదంతా మొత్తం పూడిపోయింది. ఇలాంటివి చుట్టూ మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కూడా
రెండు బండ్లు ఒకే బండి చీలిపోయినదా?
రెండు బండ్లు కెలిపిండేది ఇది. చూడు ఎంత బాగా కెలిపినారు.
అదే చూడు. ఏ ఒకే బండి రా ఇది.
ఏమి ఇంత పెద్ద బండ?
ఇంకేమి ఒకే బండి.
స్వామి.
ఒకే బండి.
ఇంత బండ ఎత్తి పెట్టాలంటే అయ్యే పనేనా?
అప్పట్లో పెట్టినా.
ఎంత పెద్ద బండ కదా.
ఇది మళ్ళీ సీల్ అయింది చూడు ఇదంతా. లేకపోతే సీలు పోకుండా ఉంటే సీలు పోకుండా ఉంటే
క్రాక్ వచ్చింది అనమాట. ఏ గుచ్చుకుంటుంది.
గాయ్స్, ఇలా ఈ అడవిలోకి వస్తే ఈ చెట్లతో పెద్ద తలనొప్పి, అంతా చింపేస్తుంది అనమాట.
ఏం చింపుతుంది?
అంటే చర్మం చింపేస్తుంది. అంటే నార్మల్గా ఇప్పుడు ఉండే వాటిలో ఈ రెండు మాత్రమే గాయ్స్ ఉండేది, ఇంక మొత్తం పగులు కొట్టేసినారు. అంటే మన తాతోళ్ళు ఇండ్ల కోసం, వాళ్ళు హాల్ హాల్ కోసం ఇట్లా పగులు కొట్టి అమ్మేసినారు అనమాట. వాళ్ళకి తెలియదు కదా దీని గురించి. అంటే ఫ్యూచర్లో ఇంకా పోయే కొద్దీ హిస్టరీ ఉంటుంది ఇవంతా గాన ఉంటే. కానీ చాలా మందికి తెలియదు కాబట్టి అంతా పగులు కొట్టేసినారు. ప్రజెంట్ అయితే ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా ఎవరు పగులు కొట్టేస్తారో తెలియలే. ఇదేమన్నా ఉన్నాయని చూద్దామా?
ఆడ.
ఈ పక్క. ఇదంతా చెట్లు వచ్చాయనా లేకపోతే తెలిసి
ఏ, ఈడ, ఈడ ఏదో ఒకటి ఉంది.
ఈడ వచ్చింది, పగిలిపోయింది ఇది. అదే ఇదేదో ఉంది. ఈడ కట్టడము దానికే పుట్టు వచ్చేసింది అనమాట. పుట్టు అంటే పాము పుట్టు ఏం కాదు కదా, అది తెగులు కట్టింది కదా, చీమలు. గాయ్స్, ఇక్కడ చూడండి, అడవి కలబంద. అడవి కలబంద ఇది చాలా అంటే చాలా ఆయుర్వేదిక్ అనమాట. నార్మల్గా ఊర్లో ఉండేదానికంటే ఇది చాలా పవర్ఫుల్ అడవిలో ఉండేది. మేమైతే ఇక్కడ అడవి కాబట్టి ఇక్కడ ఉండేవే ఎత్తుకుపోయి ఊర్లో నాటుకొని ఇళ్ళు కట్టుకుంటాం. ఇవి తినచ్చు గాయ్స్. ఇంకొకటి, వీళ్ళు తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇది చాలా మందికి తెలియదు దీన్ని తింటారని కూడా. మళ్ళీ ఏదైనా కాలు ఏదైనా వాపు వచ్చినప్పుడు, లేదంటే ఫేస్కి పూసుకోవచ్చు. వాపు వచ్చినప్పుడు దీన్ని కాల్చి గన కాలు కట్టుకుంటే చాలా ఫాస్ట్గా నయమైపోతుంది. అంతే దీని గురించి నాకు తెలిసింది. మీకేమైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఇది జూమింగ్ తక్కువ అనుకుంటా, చూద్దాం, ఒకవేళ తెలుస్తుంది. చూడండి, అక్కడ ఎవరు ఉన్నారు తెలుస్తుంది, ఎవరు చిన్నగా, ఎవరు ఉన్నారు అక్కడ కూడా. ఆ గుట్ట ఏమంత స్పెషల్ ఏం కాదు, దాంట్లో ఏం లే. అంటే కనిపించేది ఆల్మోస్ట్ అవి రెండు మాత్రమే కనిపించేది ప్రజెంట్. అవే బాగుండేది, ఇంకేవి బాగలేదు. ఇంకంతా పగులు కొట్టేసి మొత్తం చెట్లు చుట్టూ చెట్లు వచ్చేసినాయి. చూడండి, ఇది మొత్తం అడవే. ఇది అడవి చూపిస్తే ఎంత బాగుంటుందో చూడండి. అడవి మొత్తం చుట్టూ అడవే, మా ఊరు చుట్టూ అడవి ఉంటుంది, బాగుంటుంది. మా వాడు రీల్ చేయడానికి రీల్ ఏం తీయలేదులే. చూడండి ఎంత బాగుంటుందో, మొత్తం మొత్తం అడవే. ఇప్పుడు మేము వచ్చిన దారి ఇది. రూపాయలు ఇచ్చేది కదా, నేను 2000 ఇస్తే తీ.
2000 ఇస్తే?
మొత్తం ఎత్తాల, పైకి ఎత్తాల దాన్ని.
పైకి?
మొత్తం పైకి ఎత్తు, ఒక అర్ధం పైకి ఎత్తాల.
ఎత్తునా?
అట్లుగా ఎత్తు.
అయ్యలేపా, అంత ఈజీ కాదు. చూడు, ఈ బండినే మనం ఎత్తే కాకపోతే అంత అంత పెద్ద బండ్లు వాళ్ళు అంతా ఎట్లా ఎత్తి పెడతారా కదా? ఈ చిన్న బండి అయితే కాలే మా వల్ల. అలాంటి అంత పెద్ద బండ్లు అది ఎట్లా ఎత్తి పెడతారో, అది ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడన్నా ప్రజెంట్ అయితే మన దగ్గర క్రేన్లు, టెక్నాలజీ ఉంది కాబట్టి సరిపోయింది. అప్పుడు ఏం టెక్నాలజీ ఉందో, అసలు ఎట్లా పెడతారో కూడా తెలియదు. ఓవర్ యాక్షన్ చేసి తగిలించుకున్నాడు చూడండి, ఎట్లా తగిలించుకున్నాడు. అయినా నీకు తెలిసేలేదు, కలర్లో కలిసిపోతుంది. గాయ్స్, ఇదే కాదు, ఇంకా కొన్ని అక్కడక్కడ కొన్ని అంటే గుట్టలు ఉన్నాయి. వాటికి కూడా హిస్టరీ ఉంది. వాటికి కూడా ఎప్పుడైనా అక్కడ పోయినప్పుడు చెప్తాను వాటి గురించి. ఈ ప్రజెంట్ అయితే నేను ఎక్కడికి పోవడం లే, నేను ఇంట్లోనే ఉంటా.
ఇంట్లో ఏమన్నా
ఏం చేసేది ఏం లే. అంటే బండి ఉంటే నేను పోతాను, బండి లేదు కాబట్టి ఇంట్లోనే ఉంటా, ఎక్కడికి వెళ్ళను. మీ దగ్గర కూడా బండి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇద్దరి దగ్గర బండి లే. ఒకవేళ బండి ఉంటే పోయి అదంతా ఎక్స్ప్లెయిన్ చేసింటా, రోజు వీడియో వేసిండొచ్చు. I hope you guys ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. గంట సింబల్ ఆన్లో పెట్టండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి, అన్ని <laughs> వీడియోలు వస్తాయి. ఈరోజు మా ఊర్లో చాలా, మా ఊరు పక్కలో చాలా పురాతనమైన కొన్ని కట్టడాలు అయితే ఉన్నాయి. మా ఊర్లో కొన్ని, మా ఊరు పక్కలో అడవి. గాయ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా హోల్, ఆ హోల్లోకి వెళ్ళిపోదాం. గాయ్స్, ఇక్కడ కనిపిస్తున్న హోల్లోకి అంతా